నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఒక గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో డూప్లెక్స్ విల్లాస్ చూస్తున్నామండి. దీంట్లో ఓపెన్ ఫ్లాట్స్ కూడా ఉన్నాయి, వాటి గురించి కూడా చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇది డూప్లెక్స్ విల్లాలు వచ్చేసి నూట ఎనభై ఆరు గజాలండి. వితౌట్ కబోర్డ్స్ కోటి నలభై చెప్తున్నారండి. ఒక గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి, చాలా చాలా బాగుంటుంది. వెంచర్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చూడండి, ముందు బిల్డింగ్ చూడండి అండి. కింద హాల్ వస్తుంది. ఇవి డూప్లెక్స్ విల్లా అండి. ఈ కిచెన్, ఇది ఈస్ట్ ఫేస్ చూస్తున్నాం మనం. వెస్ట్ ఫేస్ కూడా ఉన్నాయండి. కింద ఒక బెడ్రూమ్ వస్తుందండి. హాలు, కిచెన్ అండ్ ఒక బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మనకి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ వచ్చేసి నూజివీడు రోడ్లో ఉంటుందండి. మన కండ్రిక దాటగానే మీకు డీమార్ట్ దాటగానే లెఫ్ట్లో ఉంటుందండి. చాలా మంచి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి. ఫెసిలిటీ చాలా చాలా బాగున్నాయండి. ఈ డూప్లెక్స్ విల్లాలు అయితే మనకి త్రీ మంత్స్లో కంప్లీట్ చేసి ఇస్తారండి. నూట ఎనభై నాలుగు గజాలు, ఈ వన్ ఫార్టీ అండి రేటు, వితౌట్ కబోర్డ్స్ అండి. ఇంకోసారి చెప్తున్నానండి, గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ వచ్చేసి మనకి కండ్రిక దాటిన తర్వాత ఆ డీమార్ట్ దాటగానే ఉంటుందండి. ఆ నూజివీడు హైవే రోడ్ ఫేసింగ్ ఉంటుంది వెంచరు. దీంట్లో ఉన్న ఓపెన్ ఫ్లాట్స్ మ్యాక్సిమం సేల్ అయిపోయినాయండి, వాటి గురించి కూడా చెప్తాను. ఈ డూప్లెక్స్ విల్లాలు ఈస్ట్ ఫేసు, వెస్ట్ ఫేసు ఉన్నాయండి. చాలా బాగుంటుందండి. మొత్తం సీసీ రోడ్లు అండి. ఇది వచ్చేసి వెంచర్ మొత్తం సీసీ రోడ్లు అండి. వెంచర్ మొత్తం ఒకసారి చూడొచ్చండి. ఇప్పుడు ఇది కనపడేదంతా వెంచర్ అండి. ఈ విల్లాస్ కాకుండా మిగతా ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి. ఓపెన్ ప్లాట్స్ కూడా ఓపెన్ ప్లాట్స్ కూడా సేల్ లాస్ట్కి వచ్చినాయండి. చివరి ఒక ఇరవై ఇరవై ఐదు ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఓపెన్ ఫ్లాట్స్ అండి. దీంట్లో వచ్చేసి నూట అరవై గజాలు, రెండు వందల అరవై గజాలు ఫ్లాట్స్ ఉన్నాయండి. చూడొచ్చు మనం వెంచర్ అంతా. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ వచ్చేసి ముప్పై నాలుగు వేలు అండి. వెస్ట్ ఫేస్ ముప్పై మూడు వేలు అండి. ఇదంతా కనపడేదంతా పార్క్ అండి. చాలా చాలా బాగుంటుందండి. ఫెసిలిటీస్ అయితే ఫెసిలిటీస్ వచ్చేసి మనకి పార్క్, అలాగే club house, temple, skating ring, badminton court, మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అండి. ఇది పార్క్ చూడొచ్చండి, చాలా చాలా బాగుంటుందండి. చాలా పెద్ద పార్క్ అండి. గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అనే పదానికి కరెక్ట్గా ఉంటుందండి. మొత్తం flats ninety five percent sale అయిపోయినాయండి. స్విమ్మింగ్ పూల్ కూడా ఉందండి. ఎందుకంటే వెంచర్ చూడొచ్చు మనం. ఎందుకంటే ఈరోజు కొనుక్కుంటే ఈరోజే మనం వెంటనే చేసేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఆల్రెడీ డూప్లెక్స్ విల్లాలు కూడా ఆల్రెడీ ఈ వెంచర్లో కట్టి ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ కొంతమంది ఓపెన్ ఫ్లాట్ కొన్న వాళ్ళు కూడా ఆల్రెడీ బిల్డింగ్స్ కట్టుకోవడం స్టార్ట్ చేశారండి. వెంచర్ని చూడొచ్చండి, చాలా చాలా బాగుంటుందండి. ఈస్ట్ ఫేస్ వచ్చేసి ముప్పై నాలుగు వేలు అండి. వెస్ట్ ఫేస్ వచ్చేసి ముప్పై మూడు వేలు. మిస్ కాకండి అండి.
వెనకాల రింగ్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇటు పక్కన నూజివీడు హైవే నుంచి స్టార్ట్ అయ్యి వెనకాల రింగ్ రోడ్ వరకు మొత్తం వెంచర్ ఉంటుందండి. చాలా మంచి వెంచర్ అండి, మిస్ కావద్దు. మళ్ళీ చెప్తున్నానండి, నూట అరవై ఆరు గజాల నుంచి రెండు వందల అరవై గజాల వరకు ఫ్లాట్లు ఉంటాయండి. ఈస్ట్ ఫేస్ ముప్పై నాలుగు వేలు, వెస్ట్ ఫేస్ ముప్పై మూడు వేలండి. త్వరపడండి. మరిన్ని వీడియోస్ కోసం మన dream house associates ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.